ఇక్కడ మనకి సిఆర్డిఏ తరఫున మన మండల ప్రాంతంలో కొత్తగా మన ఒక స్కిల్ హబ్ అని, అమరావతి స్కిల్ హబ్ అని స్టార్ట్ చేశారండి. ఇప్పుడు దీనికి సంబంధించి మనము కొంతమందిని మొబిలైజ్ చేయడం జరిగింది. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండే నిరుద్యోగ యువత అయితే ఎవరైతే ఉన్నారో యువత యువకులు ఇద్దరికీ కూడా మనకి అసిస్టెంట్ సర్వేయర్ అనే బ్యాచ్ని స్టార్ట్ చేశామండి. మొన్న పన్నెండో తారీఖు స్టార్ట్ అయింది. ఫిబ్రవరి ఫస్ట్ వరకు దీన్ని కొనసాగిస్తామండి. సక్సెస్ఫుల్గా ఈ ముప్పై మందితో మొత్తం మనం ఫస్ట్ బ్యాచ్ని స్టార్ట్ చేసాము. తర్వాత నెక్స్ట్ బ్యాచ్ మనం సైమల్టేనియస్గా ఈ ఎలక్ట్రికల్ తీసుకుందాం అనుకుంటున్నాం సార్. ఈ రెండు బ్యాచ్లు కూడా మొబిలైజ్ చేయడం జరుగుతుంది. త్వరలో అతి త్వరలో ఎలక్ట్రీషియన్ బ్యాచ్ స్టార్ట్ చేస్తాము. అయితే మనకి ఇప్పుడు ఈ ప్రాంత ప్రజలకి నిరుద్యోగులు ఎవరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం ఇటువంటి స్కిల్స్ సర్వేయర్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ప్లంబింగ్ కానీ, కన్స్ట్రక్షన్ రిలేటెడ్ ట్రేడ్స్ అన్నింటిలో కూడా మేము ట్రైనింగ్ ఇస్తామండి. మేము న్యాక్లో అన్ని ట్రైనింగ్స్ ఉంటాయి. ఇలా ఏపీఎస్ఎస్డిసి మన న్యాక్ అలాగే సిఆర్డిఏ సంయుక్త ఆధ్వర్యంలో ఇది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము. కాబట్టి అది వాటికన్నిటికీ దీన్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా, వాళ్ళ చేతిలో వృత్తి ఉండేలాగా వాళ్ళకి ఉపాధి కల్పించాలనే సదుద్దేశంతో మన సిఆర్డిఏగా, ఎన్ఏసి, ఎన్ అలాగే ఏపీఎస్ఎస్డిసి ఆధ్వర్యంలో ఇది కొనసాగిస్తున్నామండి. సిలబస్ కూడా ఎన్ఎస్డిసి ద్వారా వస్తుంది సిలబస్. ఎన్ఎస్డిసి సిలబస్ మన నేషనల్ లెవెల్లోనండి అది. మనకి ఎగ్జామ్ కూడా వాళ్ళ పేపర్స్ ఉంటాయి, వాళ్ళ సిలబస్ ఫాలో అవుతూ ఉంటాం. అప్ అప్గ్రేడింగ్ ఏమేమి ఉంటాయో, లేటెస్ట్ టెక్నిక్స్ ఏముంటాయో అనేది మన సర్వేయింగ్ అనుకోండి. మనకు ఉదాహరణకి సర్వేయింగ్లో చైన్ నుండి టోటల్ స్టేషన్ వరకు మొత్తం సిలబస్ ప్రకారం అన్నీ చెప్తామండి మేము. అన్నింటిలో కూడా మేము ప్రాక్టికల్స్ చేస్తాం. మా మా ఎన్ఏసి మెయిన్గా eighty percent of practicals, twenty percent theory ఉంటుందండి. కంప్లీట్ నోట్స్ కూడా ఇస్తాం పిల్లలకి. కాబట్టి ఇంట్రెస్ట్గానే వస్తున్నారు సార్ ఇక్కడ యువత యువకులు. ఇంకా మేము ముందు ముందు దీన్ని ఇంకా ఆధార్ కార్డు, వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఫొటోస్ మెయిన్గా తీసుకుంటామండి. అంతా ఫ్రీ అండి. ఇక్కడ మనకి ఇచ్చే స్టేషనరీ మెటీరియల్ కానీ ఇక్కడ ఏ ట్రైనింగ్ ఫీజు ఉండదు. ఉచితంగా నేర్చుకొని చక్కగా ఉపాధి పొందుతారని ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ సిఆర్డీఏలో అసిస్టెంట్ సర్వేయర్గా ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈ ట్రైనింగ్ అనేది మా ఫ్యూచర్ మా ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పేసి మేము కూడా ఇంట్రెస్ట్గా జాయిన్ అయ్యాము. ఈ ఇందులో చెప్పే టీచింగ్ కూడా టీచర్ టీచర్స్ కూడా మాకు ఎంతో బాగా క్లారిటీగా అంతా కూడా వివరంగా చెప్తున్నారు. బాగా యూస్ఫుల్ అవుతుంది ఇది. నెక్స్ట్ ఇప్పుడు సిఆర్డిఏలో ఏదన్నా కాంట్రాక్ట్స్ వర్క్స్ జరిగినా కూడా మమ్మల్ని మాకు ప్రిఫరెన్స్ ఇచ్చేసి మాకు లైఫ్కి ఏదన్నా బెనిఫిట్ అయ్యే విధంగా తీసుకుంటామని చెప్పి చెప్పారు.
తుళ్ళూరు నుంచి ఇక్కడ సిఆర్డీఏ ఆఫీస్లో అసిస్టెంట్ సర్వే జాబ్లో ఉంటే అక్కడ ట్రైనింగ్ కోసం వచ్చాము. ఫైవ్ డేస్ నుంచి మాకు సర్వేయింగ్ కోర్సులో అన్ని రకాలు, ఎన్ని రకాల సర్వేస్ ఉన్నాయో అవన్నీ నేర్పుతున్నారు మాకు. మేము ఇక్కడ సర్వేయింగ్ కోర్సులో ప్రతిదీ ఎలా సర్వే చేయాలి, అసిస్టెంట్ సర్వే అవన్నీ కూడా నేర్చుకొని ఇక్కడ మా ఇరవై నాలుగు గ్రామాల్లో ఏ అయినా సరే జాబ్లు వస్తే దానికి మేము అప్లై చేసుకోవడానికి, జాబ్ చేసుకోవడానికి కూడా మాకు యూజ్ అవుతుందని చెప్పేసి వస్తున్నాము. మేము. మేము ఇక్కడికి జాబ్ లేదు కాబట్టి సిఆర్డిఏ వాళ్ళు మమ్మల్ని తీసుకొచ్చినందుకు ఎంతో thanks అని అందరికీ.